ఈ సహకార సంఘాల గురించి ఇప్పుడే పెద్దలు చాలామంది మాట్లాడారు. భారతదేశంలో 1904లో సహకార వ్యవస్థ స్టార్ట్ అయితే 18వ దశకంలోనే ప్రపంచంలో బ్రిటన్లో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆ తర్వాత మన దేశంలో 1904లో స్టార్ట్ అయితే మదనపల్లిలో 1924లో పెద్దలు పూజ్యులు ఈ యొక్క సంస్థ వ్యవస్థాపకులు పెద్దారెడ్డి గారు, పెద్దారెడ్డి రెడ్డప్పరెడ్డి గారు, అంటే రాటకొండ గంగారపు పెద్దారెడ్డి గారు ఈ సంస్థని స్థాపించడం. ఇది 100 సంవత్సరాలు బ్రహ్మాండంగా, ఎందుకంటే మొదటి సంవత్సరం నేను చూశాను, వారు ఆ సంస్థ స్థాపించిన తర్వాత మొదటి సంవత్సరం 2 రూపాయలు మాత్రమే వాళ్ళకి ఆదాయం సంపాదించారు. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు 120 కోట్ల పైన బ్యాంకుకు సంబంధించినటువంటి లావాదేవీలు ముందుకు తీసుకొచ్చారంటే ఇది నిజంగా దీన్ని అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే రాష్ట్రంలో చాలా కోఆపరేటివ్ బ్యాంకులు ఉన్నాయి, ఇదొకటే కాదు. పుంగనూరు కోఆపరేటివ్ ఉంది, ప్రతి మున్సిపాలిటీలో ఉంది, ప్రతి పట్టణంలో కోఆపరేటివ్ బ్యాంకు వ్యవస్థలు ఏర్పాటయ్యాయి, చాలా కనుమరుగయ్యాయి. ఈరోజు రాష్ట్రంలో పనిచేసేటువంటి ఈ యొక్క సహకార సంస్థలు అటు అర్బన్ బ్యాంకులు కావచ్చు, రూరల్ బ్యాంక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వీటిలో ఇంకా బాగా వ్యాపారం చేస్తూ వారి సభ్యులకు లాభాపేక్ష లేకుండా వారికి సహకారాన్ని సేవలందించేటువంటి బ్యాంకులు ఇంకా నిలబడుతున్నాయంటే దానికి ఆ యొక్క పాలక వర్గాల యొక్క కార్యక్రమాలు ఏవైతే నిర్వహిస్తున్నారో వారు బ్రహ్మాండంగా ఆ బ్యాంకును ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇవి నిలబడ్డాయి. ఇవి మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందించాలి. ఇటువంటివి మనం ఎంకరేజ్ చేస్తేనే ఇంకా కూడా భవిష్యత్తులో ఈ యొక్క సంస్థలు వృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటాయి. ముఖ్యంగా ఈ సహకార వ్యవస్థకు సంబంధించి ప్రజల చేత ప్రజల కోసం ఏర్పాటయ్యేటువంటి సహకార సంస్థలు ఇవి. ప్రజల కోసం ఏర్పాటయ్యేటువంటి సహకార రంగంలో ఈ సంస్థలు పనిచేస్తూ ఉన్నాయి. భారతదేశ చరిత్ర ఒకసారి చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో బ్రహ్మాండంగా కూడా ఈ కోఆపరేటివ్ వ్యవస్థలు పటిష్టంగా పనిచేస్తూ ఉన్నాయి. ఈ కోఆపరేటివ్ సంస్థలు కొన్ని పటిష్టంగా పనిచేస్తూ ఉన్నాయి, కొన్ని చోట్ల ఇబ్బందులు కూడా ఉన్నాయి. చాలా చోట్ల అవినీతిలో కూరుకుపోయినటువంటి సంస్థలు ఉన్నాయి, చాలా చోట్ల సక్రమంగా పనిచేయని ఉన్నాయి. ఎందుకు ఆ విషయం చెప్పానంటే ఈరోజు అసెంబ్లీలో కూడా ఒక క్వశ్చన్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి కోఆపరేటివ్ వ్యవస్థల పైన ఒక హౌస్ కమిటీ ఏర్పాటు చేశారు. ఆ హౌస్ కమిటీ చైర్మన్ గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే నేను ఆ కోఆపరేటివ్ సంస్థ నుంచినే నేను ఎదిగా. ఈరోజు ఈ జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షుడిగా నా రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయ్యింది. ఇదే కోఆపరేటివ్ బ్యాంకులో 2018 అనుకుంటా నేను ఇక్కడ ఏటీఎం కూడా ఆ రోజు నేను ఓపెన్ చేసినటువంటి ఏటీఎం ఈరోజు ఈ యొక్క బ్యాంకు పరిధిలో ఉంది. అంటే ఈ కోఆపరేటివ్ సంబంధించినటువంటి వాటిపైన చేసేటువంటి పాలక వర్గాలు, అదేవిధంగా దానికి ఉన్నటువంటి సభ్యులు తీసుకున్నటువంటి డబ్బులు సక్రమంగా సకాలంలో తిరిగి కట్టాలి. తిరిగి కట్టకపోతే ఆ బ్యాంకు మనది, మనందరం కలిసి పెట్టుకున్నటువంటి బ్యాంకు, అది సక్రమంగా తిరిగి కట్టుకుంటా వెళ్తే ఖచ్చితంగా కూడా ఆ సంస్థలు ఇంకా వృద్ధి చెందుతాయి. బ్రహ్మాండంగా దాంట్లో వచ్చేటువంటి లాభాలు మళ్ళీ ఆ సభ్యులుగా చేస్తాయి. ఈరోజు ఆ సభ్యులే ఆ లాభాలను ఉపయోగించుకునేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఎవరైతే సభ్యులుగా ఈరోజు నాకు తెలిసి అర్బన్ బ్యాంక్లో 25 లక్షల దాకా కూడా డైరెక్ట్గా లోన్లు ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ అర్బన్ బ్యాంక్లో దాన్ని ఉపయోగించుకునేటువంటి పరిస్థితి చేయాలి. ఇదే కాదు, ఈరోజు ఈ సహకారానికి సంబంధించి ఈరోజు మిల్క్ సొసైటీలు బ్రహ్మాండంగా పనిచేసేవి ఉన్నాయి, ప్యాక్స్ ఉన్నాయి, ప్రాథమిక కోఆపరేటివ్ సొసైటీస్ ఏవైతే మండలానికి 1, 2 బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నాయి. కొన్ని డిసిసిబీలు బ్రహ్మాండంగా కూడా ఈరోజు పనిచేస్తూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి, నాబార్డ్ నుంచి మనకు కావాల్సినటువంటి నిధులు తెచ్చుకోవడానికి మనం తీసుకున్నటువంటి బ్యాంకు తీసుకున్నటువంటి డబ్బులు తిరిగి మనం కట్టుకుంటా పోతే ఎక్కువ కూడా మనకు కేంద్రం నుంచి సహకారం వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ఈ యొక్క బ్యాంకింగ్ వ్యవస్థలో కోఆపరేటివ్ బ్యాంకింగ్ వ్యవస్థ బలమైనది, దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనదే. ఎవరైతే పాలకవర్గం ఉన్నారో, ఎవరైతే సభ్యులుగా ఉన్నారో అది మన బ్యాంక్ అనుకొని మన సంస్థ అనుకొని మనం చేసుకోగలిగితే ఇంకా 10 కాలాల పాటు, ఇంకా 100 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు ఈ యొక్క సంస్థ నిలబడడానికి అవకాశాలు ఉన్నాయి.